గ్రూపుల గోల పార్టీలకు గుదిబండగా మారుతోంది. జోరుగా ప్రచారం చేయాల్సిన సమయంలో నేతల మధ్య ఆధిపత్య పోరు అగ్గిరాజేస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాల్లోని మూడు ప్రధాన పార్టీల్లోని అభ్యర్థుల మధ్య ఈగోలు, మనస్పర్ధలు ఆయా పార్టీల్లో ఇంటి పోరుకు దారితీస్తున్నాయి. ప్రచారం దాదాపు చివరి వరకు చేరుకుంటున్న నేపథ్యంలో గ్రూపుల వల్ల తమ గెలుపునకు ఎక్కడ గండి పడుతుందోనని అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోకి వెళ్తుండగా మిగిలిన ఏడు అసెంబ్లీ స్థానాలు ఆదిలాబాద్ పరిధిలోకి వస్తాయి. ఆదిలాబాద్ పార్లమెంటు సెగ్మెంటు పరిధిలో Congress పార్టీ చేరికలతో జోరు మీద కనిపిస్తుంటే అదే చేరికలు ఆ పార్టీకి కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఎంత ప్రయత్నించినా పాత కొత్త నేతల మధ్య సయోధ్య కుదరటం లేదు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఎమ్మెల్యేలుగా ఉన్నవారు పలువురు అధికారం పోగానే Congress పార్టీ బాట పట్టారు. అందులో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, విఠల్ రెడ్డి, కోనప్ప, రాథోడ్ బాపురావుతో సహా ఆ పార్టీలో చేరారు. అంతకుముందే రేఖా నాయక్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ నియోజకవర్గాలలో ఉన్న పాత నేతలకు కొత్తగా చేరిన నేతలకు మధ్య పొసగటం లేదు. ఈ వర్గ పోరుకు చెక్ పెట్టేందుకు స్వయంగా సీతక్క రంగంలోకి దిగారు. అయినా ఆమె ప్రయత్నాలు ఫలించటం లేదు. ఆదిలాబాద్ పార్లమెంటు సెగ్మెంటు పరిధిలో ఓ ఎమ్మెల్యే అభ్యర్థికి అత్యంత దగ్గరగా ఉంటూ అన్ని తానే నడిపిస్తున్నారు. అది మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలకు గిట్టడం లేదు. రెండు రోజుల కిందట జరిగిన సభలో సైతం ముగ్గురు ఎమ్మెల్యేలు ఎడమొహం పెడమొహంగానే ఉన్నారు. సభలో సమన్వయం లోపించింది. అభ్యర్థి మాట్లాడకుండానే అమిత్ షా ప్రసంగం ముగించటం సభ నిర్వహణ లోపం కనిపించింది. ఈ వ్యవహారం అంతటిని ఆ ఎమ్మెల్యే తీరును సైతం మిగతా ఎమ్మెల్యేలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఇదే కాదు, గతంలో ఆ ఎమ్మెల్యే తీరుపై బాహాటంగానే బీజేఎల్పీ నేత అసహనం వ్యక్తం చేసిన సందర్భాలు సైతం ఉన్నాయి. ఆదిలాబాద్ ఎమ్మెల్యేను పార్లమెంట్ ఇన్ఛార్జిగా తొలగించినా ఆయన ఆ పదవిలోనే ఉన్నట్లు ఆ ఎమ్మెల్యే పెత్తనం కొనసాగడం మిగతా వారికి గిట్టడం లేదు. ఇలా నలుగురు ఎమ్మెల్యేల మధ్య సమన్వయ లోపం అభ్యర్థి ప్రచారంపై ప్రభావం చూపుతోంది. ఇక బీఆర్ఎస్ పార్టీలో సైతం ఇదే పరిస్థితి నెలకొంది. ఒక మాజీ ఎమ్మెల్యేనే ఆర్థిక లావాదేవీలు, ప్రచార బాధ్యతలు అప్పగించటం మిగతా వారికి గిట్టడం లేదు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వారికి బాధ్యతలు తక్కువగా అప్పగించి పూర్తి స్థాయిలో మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీనే నమ్మటం పట్ల మిగతా నేతలు నారాజుగా ఉన్నట్టు తెలుస్తోంది.